మహబూబ్ నగర్ జిల్లా కోస్గి పట్టణంలో టీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో రాష్ట్ర క్రీడల చైర్మన్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రాహుల్ గాంధీ సభ విలవిలపోయింది, 15,000 జనాలు కూడా రాలేదని ఎద్దేవా చేశారు. మొన్న జరిగిన కేటీఆర్ రోడ్ షోకి 40,000కు పైగా జనాలు వచ్చారని మరియు రేపు జరగబోయే హరీష్ రావు మరియు కేసీఆర్ సభలకు లక్షలాదిగా జనాలు అభిమానంతో స్వచ్ఛందంగా వస్తారని ఈ సందర్భంగా అన్నారు. రేవంత్ రెడ్డి పైన హెలికాప్టర్లో తిరిగితే కింద మాత్రం పందులు గుంపులుగా తిరుగుతున్నాయని, కొడంగల్ నియోజకవర్గంలో ఏ ఒక్క అభివృద్ధి కూడా చేయలేదని వారు ఈ కార్యక్రమంలో తెలియజేశారు. నరేందర్ రెడ్డిని ఎక్కువ మెజార్టీతో గెలిపిస్తే కొడంగల్ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేస్తారని ఈ కార్యక్రమంలో తెలియజేశారు.
కానీ అక్కడ ప్రజలకు లభిస్తున్న ఆదరాభిమానాలు కూడా మేము చూస్తాము. ఎక్కడ పోయినా కూడా నీకు 1000 2000 మంది కూడా జనాలు ఎక్కడ కూడా రావట్లేదు. ఏ నియోజకవర్గాన్ని కూడా ఈ నియోజకవర్గాన్ని విడిచిపెట్టి విస్మరించి తిరగడం అదే మాకు ప్లస్ పాయింట్. మరి ఇక్కడ మన ప్రజలు పెద్ద ఎత్తున నరేంద్ర రెడ్డి గారు స్వాగతం పలుకుతా ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే నీ 100 నియోజకవర్గాలు తిరుగుతున్నావు రేవంత్ రెడ్డి, మరి పైన హెలికాప్టర్లు తిరుగుతున్నాయేమో, కోస్గి కొడంగల్లో పందులు తిరుగుతున్నారా బాబు? నీ నియోజకవర్గంలో నీవు ఉన్నాయి, ప్రస్తుతం నీవు ఉన్న ఎమ్మెల్యే నియోజకవర్గంలో పందులు విచ్చడి తిరుగుతా ఉన్నవి. మరి ఈ యొక్క కాన్స్టిట్యున్సీ మురికి కాన్స్టిట్యున్సీలో చేసి పాడేసావు నువ్వు. మరి ఇదన్నీ కూడా పట్నం నరేంద్ర రెడ్డి గారు మరి కింది నుండి కూడా రేపు నాడు శుభ్రపరచుకుంటూ ఈ నియోజకవర్గాన్ని, మండలాలను, ఈ మన మున్సిపాలిటీ అన్ని కూడా నరేంద్ర రెడ్డి గారికి చాలా పెద్ద బాధ్యత రాబోతా ఉంది. ఇండ్ల స్కీమ్స్ కూడా రైతులు ఎక్కడికక్కడ మన మహిళలు మాకు ఇండ్లు కావాలని అడుగుతున్నారు. కొడంగల్ నియోజకవర్గంలో అసలు ఇండ్లు అగమ్య గోచరంగా ఉన్నాయి. అన్ని పెంకుటి ఇండ్లు, మరి పడిపోయే పరిస్థితుల్లో ఇండ్లు ఉన్నాయి. పాత ఇల్లు ఎప్పుడో కట్టుకున్న ఇండ్లు పెద్ద ఎత్తున రాష్ట్రంలో రాబోయే మళ్ళా కేసీఆర్ గారు రెండో ప్రభుత్వంలో రాష్ట్రంలో ఎక్కడైనా ఏ నియోజకవర్గంలో అయినా మరి ఇండ్ల స్కీము పెద్ద ఎత్తున జరుగుతా ఉందంటే అది కొడంగల్ నియోజకవర్గంలో జరగబోతుందంటే ప్రత్యక్షంగా మీరు చూడబోతారు. ఇక్కడ చాలా అవసరం ఉంది ఇండ్లు. కొడంగల్ నియోజకవర్గం 5 మండలాలు కూడా కనీసము మరి పెద్ద ఎత్తున ఇల్లు కట్టించే పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున ఎదురు చూస్తున్నారు. ఈ విషయం నరేంద్ర రెడ్డితో చేత కాదు అనే పరిస్థితి మన ప్రజలకు అసలు లేనే లేదు. కంపల్సరీ నరేంద్ర రెడ్డి ఈ విషయాలన్నీ కూడా మాకు సాయం చేస్తాడు. ఈయన ప్రతి విషయం కూడా నరేంద్ర రెడ్డి మాకు అందుబాటులో ఉంటాడు ప్రజలు అని చెప్పి ప్రజలు ఆశిస్తా ఉన్నారు. ఈరోజు ఏ విషయమైనా చిన్న విషయం కాదు పెద్ద విషయం వరకు కూడా పట్నం నరేంద్ర రెడ్డి ఇది కాదు అని ఆయనతో కాదు అని కూడా ఏ విషయం కూడా కాదు అని అసలు సమస్యలే లేదు అని ప్రజలు నిర్ణయించుకున్నారు.
ఏదైనా కూడా గ్రామ స్థాయిలో అందుబాటులో ఉండి, ప్రతి వాడలో అందుబాటులో ఉండి, మండలంలో అందుబాటులో ఉండి, నియోజకవర్గంలో అందుబాటులో ఉండి మాకు సేవ చేస్తారు ఆ నిర్ణయానికి ప్రజలు వచ్చారు పెద్ద ఎత్తున. ఈ యొక్క రేవంత్ రెడ్డి నియోజకవర్గాన్ని వదిలిపెట్టి తిరగడము అనే పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయి నాయకుడు, జాతీయ స్థాయి నాయకుడు ఆయన చలామణి కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న సందర్భంగా ఇదే మాకు టీఆర్ఎస్ పార్టీ కలిసి వచ్చిన విషయాన్ని అని చెప్పని మా మండల పార్టీ నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ అందరూ గ్రామాలు అందరూ కూడా మరి మేమందరం కూడా మూకుమ్మడిగా, మేమందరం కూడా యూనిటీగా, మేమందరం కూడా సమన్వయంగా పనిచేసుకుంటూ మరి 7 తారీఖు వరకు కూడా మేమందరం కూడా పెద్ద ఎత్తున నరేంద్ర రెడ్డి గారిని మరి కారు గుర్తులు భారీ మేరతో ఈ కాన్స్టిట్యూన్సీ నరేంద్ర రెడ్డి గెలవబోతున్నారని చెప్పని ఈ సందర్భంగా అందరినీ కూడా నేను తెలియజేస్తాను. Thank you. జై తెలంగాణ. మరి ప్రజలు ఇప్పటికే నిర్ణయించుకున్నారు. మరి ఈ రోజు కూడా వచ్చిన సభ మేము చూస్తే అంతా ముసలి వాళ్ళు, మహిళలు, కట్టెలు పట్టుకొని నడిచేటోళ్ళు ఎక్కువ శాతం 90% వాళ్ళే వచ్చారు. యువకులు లేరు, మరి రైతులు లేరు. ఈ పరిస్థితి ఈరోజు కొడంగల్ వారికి ఉంది. మాకు చాలా టిఆర్ఎస్ పార్టీకి మాకు చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు మొన్ననే కేటీఆర్ గారి రోడ్ షో కొడంగల్లో చూశారు మీరు, మద్దూరులో చూశారు. మరి 20-25 వేల మంది జనాలు, కిక్కిరిసిపోయే జనాలు, యువకులు. అసలు యువకులు మొన్న మా కేటీఆర్ గారికి వచ్చిన సభలకు వచ్చిన యువకులను చూస్తే మరి కొడంగల్ నియోజకవర్గంలో కారు గుర్తు టిఆర్ఎస్ పార్టీ జెండా ఎగరబోతుందని చెప్పి మొన్ననే తెలిసిపోయింది. ఈ రోజు రాహుల్ గాంధీ సభ ఫెయిల్ కావడంతో ఇంకా తేలితెలం అయిపోయింది పరిస్థితి. రేపు హరీష్ రావు గారు మరి కొడంగల్ నియోజకవర్గం 2 మండలాలు రోడ్ షోలు బహిరంగ సభలు చేయబోతా ఉన్నారు. రేపు 2 గంటలకు బొమ్మరాజ్పేట హెలికాప్టర్ లో వస్తారు. మరి అక్కడ నుండి మరి రోడ్ షోలు చేసుకుంటా దౌలతాబాద్ మండలానికి కూడా వస్తారు. మరి ఎంతమంది యువకులు రేపు పార్టిసిపేట్ చేస్తారో, రేపు పాల్గొంటారో, ఎంతమంది రైతులు పాల్గొంటారో రేపు మీరు చూడండి. మరి మా ఇద్దరు యువ నాయకులు మరి నియోజకవర్గానికి వచ్చిపోతున్న సందర్భంగా మరి అదే విధంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా 2వ తారీఖు 3వ తారీఖు మరి ముఖ్యమంత్రి గారు కూడా వారి కూడా ఇంకా డేట్ ఖరారు కాలేదు, ముఖ్యమంత్రి గారు కూడా రాబోతున్నారు. ఏదేమైనా కూడా ముఖ్యమంత్రి గారి సభకు లక్షల మంది జనాలు ఈ కొడంగల్ నియోజకవర్గం నుండి ప్రతి ఇంటి నుండి కూడా, ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటి నుండి కూడా, అన్ని మండలాల నుండి కూడా, ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఇంటి నుండి కూడా ఒక మనిషి ఇచ్చేసి లక్షల మంది జనాలు కోస్గిలో జరిగే బహిరంగ సభలో మీరు అందరూ చూస్తారు ముఖ్యమంత్రి గారి బహిరంగ సభ. ఏదేమైనా కూడా ప్రభుత్వం కేసీఆర్ గారి రాష్ట్ర ప్రభుత్వము మరి ప్రజలకు అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ప్రజలకు జనాలకు అందుతున్న సందర్భంగా మేము గ్రామంలో ఉండి గ్రామాలకు వెళ్లి మేము ప్రచారం చేస్తుంటే కూడా ఈ రోజు ఉదయం కూడా సంపల్లి పొద్దుగాల కూడా వెళ్తే మరి 400 మంది జనాలు, ఊర్లో ఉన్న మహిళలు, రైతులు అందరూ కూడా వచ్చేసి ఈ రోజు ఎమ్మెల్యే మా నరేంద్ర రెడ్డి గారు, పట్నం నరేంద్ర రెడ్డి గారు ఘన స్వాగతం పలికారంటే అది ఒక నిదర్శనము. అతిరథ మహారాజు వచ్చి మరి పబ్లిక్ మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రత్యక్షంగా మీరు అందరూ చూశారు. మరి మహాకూటమి నాయకులు పెద్దలు కోదండరామ్ గారు, ఎల్రామణ గారు, రాహుల్ గాంధీ గారు, జైపాల్ రెడ్డి గారు, ఇతర పెద్దలు కూడా వచ్చారు. మరి కొండను తవ్వి ఎలుకను పట్టినట్టుంది కాంగ్రెస్ వాళ్ళ గతి. ఈరోజు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలోని 14 మంది ఎమ్మెల్యేలను ఇక్కడ రప్పించుకున్నారు కోస్గికి. మరి తాండూరుకెళ్ళి కూడా వచ్చారు, మరి పరిగికెళ్ళి కూడా వచ్చారు, హైదరాబాద్కి వెళ్ళి కూడా వచ్చారు. ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, వాళ్ళ జాతీయ స్థాయి అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు వస్తే, మహబూబ్నగర్ జిల్లాలోని 14 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు వస్తే, మాజీ మంత్రులు వస్తే, హైదరాబాద్కి వెళ్ళి లీడర్లు వస్తే, మరి రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన లీడర్లు వస్తే లక్షల మంది జనాలు రావాలి, లక్షల మంది జనాలు రావాలి. మరి ఈరోజు జరిగింది ఏంది? వాస్తవంగా మీరు వెళ్ళి చూసిర్రు. మేము బయట రోడ్ల మీద జనాలు చూస్తే మేము అసలు ఇది కోస్గి మండలం మీటింగా లేకపోతే ఏదైనా చిన్న మీటింగ్ అనిపించింది మాకు. కేవలము ఒక 15,000 చైర్స్ వేసిర్రు వాళ్ళు. 15,000 చైర్లు కూడా నిండలేదు, అవి కూడా కొంత ఖాళీ ఉన్నాయి. మా బయట రాని వాళ్ళు ఒక 5,000 మంది, మహా అంటే అటు ఇటు కొడితే లెక్కేస్తే 15,000 మంది, 20,000 మంది జనాలు ఈరోజు వాళ్ళ జాతీయ స్థాయి నాయకుని, వాళ్ళ అధ్యక్షుని మీటింగ్ కు వచ్చిర్రంటే ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఫెయిల్యూర్ కు, వాళ్ళ యొక్క అంటే చాతకాంతనానికి నిదర్శనం ఈరోజు.